హాయ్ అండి, welcome to my channel. ఏంది బుక్, పెన్ను, పేపర్ అన్నీ పట్టుకొని వచ్చింది ఈ పిల్ల ఈరోజు అనుకుంటున్నారా? నన్ను అడుగుతున్న క్వశ్చన్స్ అనమాట కొన్ని కొన్ని. ఇవి నిన్నెవరు అడిగినారు అసలు క్వశ్చన్స్ అని అనకండి. ఎప్పటికప్పుడు బ్యాడ్ కామెంట్లు వస్తూనే ఉన్నాయి, తట్టుకోలేక డిలీట్ చేస్తా వచ్చినాను. అంటే ఇప్పుడు నువ్వు బ్యాడ్ కామెంట్లు చెప్పనీకి వచ్చినావా? లేదు బ్యాడ్ కామెంట్లు కాదు, గుడ్ క్వశ్చన్స్ అడిగినారు అనమాట. బ్యాడ్ కామెంట్ల గురించి అదే పనిగా చెప్పాను, లాస్ట్లో చెప్తా. ఎందుకంటే చాలా కామెంట్స్ వస్తూ ఉన్నాయి. నేనేమనుకుంటున్నా అంటే నాకే వస్తున్నాయి అనుకున్నా, అందరికి వస్తుంటాయంట. వాటిని క్లారిఫై చేద్దాం ఎందుకు అంత. ఇప్పుడు కొంతమంది సబ్స్క్రైబర్లు కొత్తగా పెరిగినారు కదా, నాకు చూడడం కూడా ఇప్పుడు చాలామంది చూస్తున్నారు నా వీడియోస్. ఎందుకనంటే అడుగుతున్నా కదా రోజు చూడమని, నా లాంగ్ వీడియో చూడండి, నా లాంగ్ వీడియో చూడండి అడుగుతా ఉన్నా కాబట్టి వాళ్ళు కూడా ఏంది ఈ పిల్ల సోది ఒకసారి చూద్దాం బా, ఏందో ఈ పిల్ల గోల అని చూస్తున్నారనమాట. వాళ్ళల్లో కొంతమంది నన్ను ప్రేమగా అడిగిన క్వశ్చన్స్ కొన్ని ఉన్నాయి, కొంతమంది ఉంటారు కదా అట్లాంటి వాళ్ళకు కూడా సమాధానం అయితే చెప్దాం అనుకుంటున్నా. ఓపికగానండి, లెంత్గా ఏం చెప్పను. బ్యాక్గ్రౌండ్ చూసి భయపడగాకండి, వర్షం పడుతుంది బయట. మా అమ్మ అందుకే మా తమ్ముడు బయటికి వెళ్ళాలని చెప్పేసి అన్నీ ఆరబెడతా ఉంది. రేపు వాడు హైదరాబాద్ ఏమో వెళ్ళాలంట, అందుకని ఆరేసింది. ఇంకా ఇంకా బ్యాడ్ కామెంట్ చేయడానికి ఇంకా ఏం లేదు, ఇంకా ఏం చేయగాకండి. ఫస్ట్ కామెంట్ మంచిగా చెప్దాం, మంచి మంచి మాట్లాడదాం. అక్క మీరు చదువుకున్న చదువేంది? అసలు చదువుకున్నావా అక్క నువ్వు? నా మాటలు చూస్తే చదువుకున్న అమ్మాయిలాగా లేవంట. ఓకే అండి, ఎవరు అడిగినందుకు చాలా thanks. Names ఎవ్వరు చెప్పట్లేదండి, ఒక్కరి నేమ్ మాత్రం చెప్తా, ఇంకా మిగతా ఎవ్వరి నేమ్స్ చెప్పను నేను. ఎందుకనంటే కొన్ని బ్యాడ్గా రాసినారు, కొన్ని గుడ్గా రాసినారు, మనకు అనవసరము. స్టడీ ఏంటంటే నాది డిగ్రీ కంప్లీట్ అయిందండి. స్టాటిస్టిక్స్ అంటే తెలుసు కదా, ఎంఎస్సిఎస్ కంప్యూటర్స్ అంటారు. ఎంఎస్సిఎస్ అంటే మళ్ళీ వేరేది అనుకోకండి, స్టాటిస్టిక్స్ అంటాం మేమైతే సింపుల్గా స్టాట్స్. ఆ కోర్స్ అయితే చదివినా అనమాట డిగ్రీలో. పెద్ద ఎలగబెడదాం అనుకున్నా, ఏం ఎలగబెట్టలేకపోయినా. స్టడీ అంటే నేను డౌనే. ఫస్ట్లో బాగానే చదువుతూ ఉంటే ఒక సెవెంత్ వరకు ఎయిత్ వరకు. తర్వాత తర్వాత ఇంకా మనకి కొంచెము ఏమంటారు ఎక్స్ట్రాలు ఎక్కువయ్యాయి అనమాట, చదువు తగ్గిపోయింది. ఇంకా ఇంకా చదవని చదవని మొండికేస్తూ ఉంటే నేను నేను స్కూల్కి వెళ్ళను, నేను చదవను అని చెప్పేసి ఎవరన్నా ఏడిపిస్తే తీసుకోలేను. నాకు ఫస్ట్ నుంచి కూడా ఉందన్నమాట హ్యాబిట్ అది. అట్లా కొంచెం చదువులో వీక్గా వీక్గానే ఉన్నాను. ఎంసీఏ కూడా వన్ ఇయర్ పోయినా, ఆర్జిఎం కాలేజ్ అనమాట. సర్టిఫికెట్స్ అన్నీ ఇంకా ఆడే ఉండే, తెచ్చుకోలే. డిగ్రీవి తెచ్చుకోవాలి. నేను డిగ్రీ చదివింది ఎక్కడ అడుగుతున్నారు, ఎస్పీవై రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ అండి. నేను చదివిందంతా అమ్మాయిల కాలేజ్. నలంద కూడా ఇంటర్ చదివినా, అది కూడా అమ్మాయిల కాలేజే. ఏ బ్యాచ్ ఎక్క నాకండి, ఇంకా అంత క్లియర్గా చెప్తే నీకు సుమారుగా వయసు ఉందంటారు ఇంకా, అందుకే చెప్పండి. నా వయసు ఏం పెద్దగా లేదు, ట్వంటీ ఎయిట్ ఇయర్సే అనమాట. అది స్టడీ గురించి అయితే అదే అండి. ఇంకా టెన్త్ క్లాస్ చదివింది ఎక్కడ అంటే చెప్పమంటారా, నవభారత్ స్కూల్ ఇక్కడనే నంద్యాలలో చదివినా అనమాట. వెనకాల నుంచి ముందుకు చెప్పుకుంటూ వచ్చినా కరెక్ట్గా చెప్పలేదు కదా. ఓకే, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటా ఉన్నా. మీ హస్బెండ్ ఏ విలేజు, మీ హస్బెండ్ ఎక్కడ ఉంటారు, మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తున్నారు అడిగినారనమాట. కొంతమంది ఇదే క్వశ్చన్ని హార్ష్గా అడిగినారు, నీ మొగుడు ఎక్కడా అని.
నేను డిలీట్ చేసిన కామెంట్ నేను చూడలే, మా బావ చూసినాడు. ఎవరు వాళ్ళు అని మా బావ సీరియస్ అయినాడు. ఆ ఐడిని హైడ్ చేసిన. నిజంగా చెప్పాలంటే వాళ్ళ కామెంట్స్ రాకుండా, అంతకుముందు మంచి కామెంట్స్ వేసినారు వాళ్ళు. మరి ఎందుకో బై మిస్టేక్ అన్నారో తెలీదు, ఏమో అన్నారో తెలీదు. ఒక్క బ్యాడ్ కామెంట్ వచ్చిన హైడ్ చేస్తాను అనమాట. మా బావ విలేజ్ వచ్చేసి ఆయన నెల్లూరు డిస్టిక్ అండి. అక్కడ సీతారామపురం గ్రామం అనమాట. భైరవకోన అని తెలిసే ఉంటుంది, నెట్లో కొట్టినా కూడా ఫేమస్ టెంపుల్ అనమాట భైరవకోన. నా వీడియో కూడా నేను పోస్ట్ చేసిన, శివరాత్రి రోజు మా బావ వెళ్ళేసి వచ్చాడు టెంపుల్కి అని చెప్పేసి భైరవకోన అని కూడా పోస్ట్ చేసిన. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మా బావ విలేజ్ వచ్చేసి అదనమాట. ప్రజెంట్ మీరు ఎక్కడున్నారు అని అడుగుతా ఉన్నారు. ప్రజెంట్ వచ్చేసి బావ సిద్దిపేటలో ఉన్నాడండి. సిద్దిపేట దగ్గర చిన్న విలేజ్ అనమాట. ఆ విలేజ్ పేరు నాకు తెలియదు, ఎందుకంటే మనం ఉన్నది లేదు తక్కువ అక్కడ. మనమంతా అమ్మగారింటికి అన్నీ అనమాట ఎక్కువ ఉంటుండేది. ఎందుకు అమ్మగారింటి కాడ ఉంటున్నావు అని కూడా కామెంట్ వచ్చింది, రిప్లై ఇస్తాను దానికి కూడా. మీకు పిల్లలు ఎంతమంది, మీ పిల్లల్ని చూపించట్లేదు, ఎప్పుడు అమ్మని నాన్ననే చూపిస్తా ఉన్నారు, ఎప్పుడు నీ నీకు పుట్టినలేనా, నీకు అత్తగారిల్లు లేదా, అత్తగారింట్లో ఉండవా, నువ్వు అత్తగారి ఫ్యామిలీని పట్టించుకోవా, ఎప్పుడు అమ్మల గురించి చెప్తున్నావు, నాన్న గురించి చెప్తున్నావు అని కామెంట్ వచ్చిందండి. చాలా పొడువుగా కామెంట్ రాసినారు ఆ పర్సన్. ఆ పర్సన్ పేరు చెప్పాలని అనుకున్నాను కానీ మళ్ళీ వద్దనిపించింది, ఎందుకంటే అమ్మాయి పేరుంది ఆ ఐడితో, ఎందుకులే అని చెప్పేసి చెప్పట్లేదు నేను. నేను పుట్టింట్లోనే ఉండడానికి రీజన్ అంటే నాకు పీసీఓడి ఉండిందండి, ఆపరేషన్ చేయించినారు, తర్వాత ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది నాకు. అంటే నెల నెల చెకప్కి వెళ్తాం కదా హాస్పిటల్కి, నేను హాస్పిటల్లో చూపించుకుంటున్నా, అందుకని చెప్పేసి ఇక్కడ ఉంటున్నాను మా అమ్మ వాళ్ళ ఇంట్లో. అంతకుమించి నేనేం మొగుడు వదిలేసి రాలే. మా బావ మొన్న వచ్చినాడు కదా, టెన్ డేస్ ఇక్కడే ఉన్నాడు, నా ట్రీట్మెంట్ పర్పసే ఉన్నాడు మా హస్బెండ్ కూడా. దీనికి కూడా వేరే వాళ్ళు అన్నారు పది రోజుల నుంచి ఉన్నాడు కదా మీ ఆయన అన్నట్టుగా. ఎప్పుడు లేడండి మా హస్బెండ్, నా పెళ్ళైన సెవెన్ ఇయర్స్లో ఇప్పుడే ఉన్నాడు. ఇంకా పిల్లల కోసం చూపించుకుంటున్నాం కాబట్టి తప్పదు కదా, ఏం అక్కడే చూపించుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అక్కడ ప్లేసెస్ అన్నీ మాకు తెలియదు, మేము కొత్తగా వెళ్ళినాం కాబట్టి ఇంకా దాని గురించి మాకు వేరే ఏం అక్కడ టచ్లో లేదనమాట. ఇక్కడ అంటే అమ్మ తెలుసు కాబట్టి బావ రోజు రావాలంటే రాదు. బావ చేసే చిన్న డ్యూటీ సర్వేయర్ అంటే ఫోర్మెన్గా చేస్తున్నాడు. మీకు అర్థం కాదేమో ఫోర్మెన్ అంటే బ్రిడ్జెస్ ఏమంటారు పెద్ద పెద్ద రిజర్వాయర్స్ కడుతుంటారు కదా, వాటికి ఇట్లా డ్రాయింగ్ ఇవ్వడము లేదంటే నిలబడుకొని చేపించడం అనమాట. అట్లా చేపిస్తూ ఉంటాడు మా ఆయన. ఆయనకు పెద్దగా సెలవులు ఇవ్వరు, సివిల్ డిపార్ట్మెంట్ అనమాట అది. పెద్ద సెలవులు ఎవరికి ఉండవు, తెలిసే ఉంటుంది సివిల్ డిపార్ట్మెంట్లో ఎవరన్నా ఉండింటే. ఇంకొచ్చేసి మా బావ జాబ్ అయితే అదండి. మీ బావ శాలరీ ఎంత? ఆల్రెడీ చెప్పినా అని ట్వంటీ థౌజండ్ శాలరీ. ఈ మధ్య పెంచుతామన్నారు, పెరిగిందేమో నాకైతే తెలీదు. ఇంకోటి వచ్చేసి నెగిటివ్ కామెంట్సే తీసుకుంటావు, నీకు ఎందుకు అసలు యూట్యూబ్ నీకు అవసరమా అన్నీ రాసుకున్నా అనమాట క్వశ్చన్స్. నా దగ్గర ఇంకో ఫోన్ లేదండి, ఒక్క ఫోనే ఉంది. ఒక్క ఫోన్తోనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినాను కాబట్టి నాకు ఇంకొక మొబైల్ లేదు, అందుకే రాసి పెట్టుకున్నా అన్నీ. నెగిటివ్ కామెంట్సే తీసుకుంటావు నువ్వు ఎందుకు ఎప్పుడు, నీలాంటి వాళ్ళకి అసలు యూట్యూబ్ అవసరమా అని అంటే, నేను కూడా మనిషినే కదా, నేను మనిషిని కాదా, నేను జంతువునా ఏమన్నా కాదు కదా. ఒక్కోసారి బాధ అనిపిస్తుంది కదా, ఒక్కోసారి బాధ అనిపించకపోవచ్చు, వదిలేద్దాంపా వీళ్ళ కామెంట్స్ ఏముంది అనుకుంటా ఒక్కోసారి.
అదో కామెంట్ చేసినప్పుడు బాధ అనిపిస్తుంది అనమాట. అందుకు తీసుకుంటున్నా, అంతేగాని ప్రతిదీ తీసుకోను, అన్నీ కూడా తీసుకోను. నిజంగా చాలా వరకు కూడా నా ముగ్గు వీడియోస్కి బ్యాడ్ కామెంట్ చాలా వస్తున్నాయి. ఎందుకంటే ఒక్కోసారి ఒక్కోలాగా మాట్లాడతా. నాకు ఫస్ట్లో ఎట్లా మాట్లాడాలన్నది తెలియదండి. అందుకు మా అమ్మ ఇట్లా ముగ్గు ఇంత కష్టపడి వేస్తున్నావు కదా, వీళ్ళు లైక్స్ రావట్లేదు ఏం రావట్లేదు అన్న దానికి ఇప్పటికి కూడా దొబ్బుతూనే ఉన్నారు నన్ను. తెలియదు అనమాట ఎలా మాట్లాడాలి ఏం మాట్లాడాలని ఇప్పటికి కూడా తెలియదు నాకు. నేర్చుకుంటా ఉన్నా. ఆ నేర్చుకునే క్రమంలోనే కొన్ని కొన్నిసార్లు ఇంకా చిన్నపిల్ల మనస్తత్వం ఉంది కాబట్టి నాకు బాధపడతా ఉన్నా. నేను కూడా పెద్దగా ఆలోచిస్తా, పెద్దగా అవుతా ఇంకా. మీ అమ్మని పెట్టుకొని వీడియోస్ తీస్తూ ఉన్నావు నువ్వు, లేకుంటే నీ వీడియోస్ అంత రీచ్ అవ్వవని కామెంట్ వచ్చింది. మా అమ్మ ఏడ కనిపించిందండి వీడియోస్లలో మీకు? ఏ వీడియోలో కనిపించింది మా అమ్మ? ఈ మధ్యనే మా అమ్మ వీడియోస్లలో కనిపిస్తుంది. అప్పుడల్లా మా అమ్మ వీడియోస్లలో లేదు. సబ్స్క్రైబర్లు నాకు వచ్చే ముందు మా అమ్మ లేదు. అంటే మా అమ్మ గురించి మాట్లాడుతున్నా అని సబ్స్క్రైబర్లు వచ్చినారా అంటున్నారా మీరు? వీళ్ళని కూడా హైడ్ చేసిన ఫ్రెండ్స్. మా అమ్మని పెట్టుకొని నేనేం వీడియోస్ చేయట్లేదు. అంటే అమ్మ సపోర్ట్ అయితే ఉండాలి కదా, ఉంది. మేబీ మీకు రాంగ్ అర్థమైందేమో. నీ ఫేస్ చూసుకోమ్మా, కొంచెం పందిలాగా ఉందంట ఫ్రెండ్స్ నా ఫేసు. నాగరాజు ఐడి ఇది, నాగరాజు పేరు చెప్తా అన్నా కదా, ఒక్క పేరు చెప్తా అన్నా కదా, చెప్తున్నా చూడండి. నాగరాజు అనే ఐడితో వచ్చింది. నీ ఫేస్ చూసుకోమ్మా ఒకసారి, పందిలాగా ఉన్నావు నువ్వు అని కామెంట్ చేసినాడు. మా అమ్మ బట్టలన్నీ ఉతికారేసింది ఫ్రెండ్స్ అని చెప్పేసి షార్ట్ వీడియో చేశాను కదా. వర్షాలు పడతా ఉన్నాయి, మా అమ్మకు ముందు చూపు ఎక్కువ, నాకు లేదు అని చెప్పేసి కామెంట్ నేను వీడియో చేస్తే ఆ వీడియో కింద కామెంట్ అయితే వచ్చిందండి. ఈ ఫేస్, నా ఫేస్ గురించి నీకెందుకు, నీకు కూడా ఫేస్ ఉంది కదా, నీకు కూడా ధైర్యం ఉంటే ఖచ్చితంగా ఒక వీడియో చేసి పోస్ట్ చెయ్యి, అప్పుడు నమ్ముతా నేను. అతనికి నేను స్ట్రాంగ్గా ఇచ్చిన కౌంటర్ కూడా ఎందుకు పేరు చెప్పకూడదు అనుకున్నా, కానీ చెప్పాలి కదా నన్ను ఇంత బ్యాడ్గా అన్నాడని చెప్తా ఉన్నా అనమాట. నా ఫేస్ అయితే బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది నా ఫేస్. నాకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా చాలానే ఉందని నేను అనుకుంటా ఉన్నా. మా ఇళ్ళల్లో అందరికంటే నేనే బాగుంటా, అది నాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, గుర్తుపెట్టుకో. ఇంకోటి, మీ డాడీకి వేలు బాగోకపోతే నువ్వేంటి నవ్వుతున్నావు? నేనేం నవ్వలేదండి, నా లాంగ్ వీడియోలో అట్లా కనిపించిండొచ్చు. నేను నాకు మాటకు ముందు నవ్వు వస్తుంది, అందుకు మీకు బ్యాడ్గా అనిపించిండొచ్చు. మా నాన్న అంటనే ఉన్నాడు, నువ్వు నవ్వుతున్నావు మాట కంటే ముందు బ్యాడ్ అవుతావు నువ్వు అని చెప్పేసి. మీరు చెప్పినందుకు మంచి మాటనే, అది కూడా డిలీట్ చేసిన. బ్యాడ్ కామెంట్స్ అంటూ నా ఛానల్లో ఉండనివ్వనండి. ఎందుకంటే నేను కామెంట్స్ చెక్ చేసుకున్నప్పుడు నాకు బ్యాడ్ కామెంట్ కనిపిస్తే ఏడుస్తా, బాధపడతా అనమాట, ముందుకు వెళ్ళలేను. ఇంకోటి, చీరలు కట్టుకోను, చీరలు కట్టుకోవా మేడం మీరు అని అయితే కామెంట్ వచ్చింది. నేను చీరలు కట్టుకోను, ముందు అందరికీ తెలుసు ఆ విషయము. నేను శారీస్ ఎప్పుడు కట్టుకొని వీడియోస్ చేయలేదు. ఒకటో రెండో వీడియోస్ చేసింటా పండక్కో లేకుంటే ఏదన్నా కట్టుకోవాలని నాకు ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మాత్రమే అనమాట. చీరలు అయితే కట్టుకోనండి, నాకు కట్టుకోవడం అంత రాదనమాట. మా అమ్మకు చేయను వస్తుంది వీడియో పట్టుకొని పట్టుకొని పాపం. చీరల గురించి క్లారిటీ ఇచ్చినా కదా, చీరలు కట్టుకోవడం అయితే వచ్చు కానీ అంత పర్ఫెక్ట్గా రాదు. మళ్ళీ దానికి కూడా మీరు బ్యాడ్ కామెంట్ చేస్తారు, నీ చీర కట్టుకోవడం రాదా పందిలాగా ఉన్నా ఉంటారు మళ్ళీ మీరే. ఇంకోటి వచ్చేసి, వీడియోలు బాగున్నాయి కానీ నీకు లక్కు లేదమ్మా, నువ్వు ఇంకా ముందుకెళ్ళడానికని కామెంట్ వచ్చింది. అవునండి కరెక్టే, వీడియోస్ బాగున్నాయని ఇద్దరు ముగ్గురు వేరే ఛానల్స్ వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు. వాళ్ళకి నాకు ఎటువంటి పరిచయం లేదు, వాళ్ళ ఛానల్స్ బాగా ముందుకెళ్తున్నాయి కూడా. వాళ్ళు నాకు వచ్చి కామెంట్ అయితే చేసినారు, సిస్టర్ మీ వీడియోస్ చూసాము బాగున్నాయి, బట్ మీ వీడియోస్ ఎందుకు ముందుకెళ్ళట్లేదు, మీకు లక్ లేదేమో, ఇంకా లక్ రావాలని. అదే గుమ్మడికాయ అంత అదృష్టం ఉంటే ఆ లక్ ఏదో ఆ టాలెంట్ ఉంటే ఆవగింజంత అదృష్టం ఉండాలి అని అయితే అన్నారనమాట. ఏమో చూద్దాం, నా వీడియోస్ మన వీడియోస్ మనకు బాగుండడం కాదు, మన మనల్ని చూసే ఆడియన్స్కి అందరికి కూడా బాగుండాలి కదండి, వాళ్ళకు కూడా నచ్చాలి కదా. నాలో ఏదో మిస్టేక్ ఉంటుంది, అందుకే వాళ్ళు నచ్చట్లేదేమో. ఇంకోటి వచ్చేసి, ఎందుకు అలా లొడలొడ వాగుతూనే ఉంటావు నువ్వు వీడియోస్లలో, నిదానంగా మాట్లాడలేవా, ఏదికి పరిగెడతా ఉన్నావు? నిదానంగా మాట్లాడితే ఎవరి వీడియోస్ ఎవరు దేకరండి, ఇది మాత్రం పక్కా చెప్తాను. టకటకా మాట్లాడాలి, గబగబా మాట్లాడాలి. నన్ను మాట్లాడుతున్నావు అనే వాళ్ళందరికీ కూడా సమాధానం ఏది చెప్తున్నా నేను. మాట్లాడకపోతే వీడియోస్ ఎవరు చూడరు. మన వీడియోస్ మనకు ముద్దుగుంటాయి, ఎందుకంటే నువ్వు నేను చూస్తున్నా నువ్వు చూస్తున్నా అని మన మనకే ముద్దుగుంటాయి తప్ప పక్కన వాళ్ళు ఎవ్వరు చూడరండి. మనం టకటకా మాట్లాడితేనే ఏదో ఒక మ్యాజిక్ ఉండాలి. ఆ మ్యాజిక్ ఏదో నా దాంట్లో ఉంది కాబట్టి చూస్తున్నారని నేను అనుకుంటా ఉన్నా. నేను అందుకే ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నా. ఏమ్మా మా అమ్మాయి చెప్పాలనుకుంటుంది ఫ్రెండ్స్.
ఏం లేదు. హ్మ్.
అందుకే నేను ఫస్ట్లో స్లోగానే మాట్లాడేదాన్ని, నాకు కూడా తెలియదు. వేరే వాళ్ళు చెప్పారనమాట, ఇట్లా నువ్వు నిదానంగా మాట్లాడితే అవ్వదురా, టకటకా మాట్లాడడం నేర్చుకో అని చెప్పేసి. అప్పటి నుంచి ఇంకా స్పీడ్గా మాట్లాడడం నేర్చుకుంటున్నాను నేను. పుట్టింట్లోనే ఉంటావు నీకు నిన్ను మొగుడు వదిలేసినాడా? వదిలేయలేదు ఫ్రెండ్స్ మా ఆయన నన్ను. ఇంతకుముందు ఈ కామెంట్ వచ్చి చాలా రోజులు అయిందండి. అతను అతనికి రిప్లై కూడా ఇచ్చిన, ఆ కామెంట్కి రిప్లై కూడా ఇచ్చిన. మా ఆయన వచ్చినాడు చూడండి అని చెప్పి కూడా చెప్పిన అనమాట. మా బాబు వచ్చే ఒక రోజు ముందే కామెంట్ వచ్చింది, మరుసటి రోజు ఉదయాన్నే ఈ కామెంట్ అయితే చేసిన, రిప్లై అయితే ఇచ్చిన. నన్ను ఏం వదిలేయలేదండి మా ఆయన, అంత వదిలేసి అంత దుర్మార్గుడు కాదు. అసలు నన్ను వదిలేసాడని అనుకోవాకండి కలలో కూడా. ఆయన నేనంటే పంచ ప్రాణాలు, ఎక్కడున్నా ఏం చేస్తున్నా నా మీదనే ధ్యాస. మా పరిస్థితి బాగలేదు, ఎందుకనంటే మేము పిల్లల కోసం చూపించుకుంటున్నాం కాబట్టి కొంచెం ట్రీట్మెంట్ పర్పస్ ఉంటా ఉన్నా. ఆయన వచ్చి వెళ్తూ ఉన్నాడు, టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ ఉండి వెళ్తూ ఉన్నాడు. వీలైనప్పుడు నేనే అక్కడికి వెళ్ళేసి వస్తున్నా. మా ఆయన రాని పరిస్థితుల్లో నేనే అక్కడికి వెళ్ళి ఉండి మళ్ళీ ఇక్కడికి వస్తున్నాము ట్రీట్మెంట్ కోసము. ఆ పిల్లల గురించి బాధపడే వాళ్ళకే తెలుస్తుంది దీని గురించి మేము ఇంతగా ఎందుకు చెప్తున్నామా అని. ఇంకా మామూలుగా మాట్లాడే వాళ్ళకి మేమేం చెప్పలేము. ఇంకా ఇంతకన్నా ఇంతవరకు ఓపికగా చూసినందుకు మీ కామెంట్స్ అన్నీ రిప్లై ఇచ్చినా అనుకుంటా ఉన్నా. ఇంకా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే, ఏమన్నా కామెంట్స్ ఉంటే మీరు చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఓకే అండి, thanks for watching. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ అయితే చేయండి. అడిగే విధానం ఉంటుంది, బ్యాడ్గా అడగమాకండి. మొగుడు వదిలేసినాడా, పుట్టింట్లో పడింటావా, ఇంకా నీకు అది ఇది అనొద్దండి. నార్మల్గా అడగండి, ఏమక్క మీ హస్బెండ్ లేరా, ఉన్నారా, ఎందుకక్క అట్లా అడగారి. సమాధానం నేను కామెంట్ రూపంలో ఇస్తా కానీ ఇలా పేపర్లు పేపర్లు రాసుకొని మరీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు కదా నాకు. ఓకే అండి, బాయ్ మరి. ధన్యవాదాలు.